ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము అసలు ఆసురీ లక్షణాలేమి నాలో, రాక్షసి ప్రవృత్తులేమి, నాలో ఉన్న పశు ప్రవర్తనలేమి, నాలో ఉన్న మానసికమైన ఆలోచనలేమి, బుద్ధిపరమైన సంస్కారాలేమి, వాటిని దేవతలుగా, ఋషులుగా, మనుషులుగా, పశువులుగా, అసురులుగా, రాక్షసులుగా, రాజర్షులుగా, బ్రహ్మర్షులుగా ఎన్ని విధాలుగా చూపిస్తూ ఉన్నారు కదా అని చూసుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో ఇంకా చివరి ఇన్స్టాల్మెంట్ ఇవాల్టికి మన కపిలుల వారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎవరైనా దీనులుంటే వాళ్లను దయతో చూడవలసి ఉంటుంది. నీకన్నా తక్కువ వాళ్ళని దయతో చూడవలసి ఉంటుంది. నీకన్నా పైనున్న వాళ్లను గొప్పగా గౌరవించవలసి ఉంటుంది. నీతో సమానమైన వాళ్లతో నువ్వు మైత్రి భావంతో ఉండవలసి ఉంటుంది అని, ఇవి యమ నియమాలతో సాధించవలసి ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. వీటి గురించి ఇంకా చాలా దూరం ఆయన ఈ 17వ శ్లోకంలో చెప్తూ ఉన్న విషయాన్ని ఏ విధంగా ఆచరించాలని చెప్తూ వస్తూ మళ్ళీ ఆయన ఆ కాన్సెప్ట్ని అక్కడికి ఆ సెక్షన్ని ముగిస్తూ అదేవిధంగా ఈ 27వ శ్లోకంలో పైన 17వ శ్లోకంలో మొదలుపెట్టి ఇక్కడ 17వ శ్లోకంలో నీకన్నా తక్కువ ఉన్న వాళ్ళని దయతో, ఎక్కువ ఉన్న వాళ్ళని గౌరవంతో, నీకు సమానమైన వాళ్ళని మైత్రి భావనతో చూడవలసి ఉంటుందని 17లో చెప్పి, మళ్ళీ 28వ శ్లోకంలో సర్వభూతాల పట్ల నువ్వు దానమాన మైత్రి భావాలతో ఉండవలసి ఉంటుంది అభిన్నమైన చక్షువుతో అని మళ్ళీ ఆయన అభిన్నం, నీకు వేరుగా లేని చూపుతో అన్నారు. ఈ మాట అన్నారు కాబట్టి మళ్ళీ అదే విషయము, నాకన్నా ఎక్కువ తక్కువ సమానం, దాని గురించి మళ్ళీ ఒకసారి చూసుకుందాము. ఇక్కడ అజీవానాం జీవాహ శ్రేష్టాహ అన్న శ్లోకాలు 28 నుంచి మొదలుపెట్టి కింద కొంతవరకు అంటే ఏమి, అందులో అసలు ప్రాణం లేనట్టు ఉన్న దేహాలతో అభిమానం ఉన్న వాళ్ళు, దేహాభిమానులు పశువుల్లాగా ఉండేవాళ్ళెవరు, అసువుల పైన ప్రాణాలపైన తీపితో అసురులుగా ఉన్న వాళ్ళెవరు, మళ్ళీ ఇంద్రియాలతో ఉన్నవాళ్ళు రాక్షసులు, మనసులతో ఉన్నవాళ్ళు మనుషులు, అందులో మళ్ళీ రకాలు, చివరికి ద్విపాతులు, రెండు మార్గాలు ఇహపరాలు ఉంటాయని చూసుకునేవాళ్ళు, అందులో కూడా చివరికి అసలు అభేదం చూస్తూ ఉన్నవాళ్ళు బ్రహ్మమై ఉన్నవాళ్ళు.
అని ఆయన చూపించారు కదా. దీన్ని మనము రెండు విధాలుగా చూసుకున్నాం ఇంతవరకు. ఒకటి భౌతికంగా ఏదో ఎండిపోయిన కర్ర పుల్లలన్నీ అజీవమైతే దానికన్నా జీవమున్న కర్రలు చెట్లు శ్రేష్టము అని ఆ రకంగా నాలుగు కాళ్ల జంతువులు, సింహాలు, పులులు, ఆవులు మొదలైనవి వాటికన్నా కొంచెం నయము రెండు కాళ్ల జంతువులు అంటే మనుషులు, అందులో కూడా బ్రహ్మ మార్గంలో బ్రహ్మవర్ణంలో ఉన్న వాళ్ళని ఈ రకంగా మనం బయట భౌతికంగా ఉన్న వాళ్ళ గురించి చూసుకున్నాము. చెట్లు, పుట్టలు, నదులు, సరస్సులు, పక్షులు, మనుషులు వాళ్ళందరి గురించి చూసాము. మళ్ళీ పోయిన వారము వాటినే ఆది భౌతికంగా కాకుండా ఆధ్యాత్మికంగా చూసాం కదా. అధ్యాత్మ మార్గంలో సాధన చేసుకుంటున్న మనుషుల్లో కొంతమంది అసలు ఆ ధ్యాసే లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది సాధన మొదలు పెడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు, మొదలు పెట్టిన వాళ్ళు ఉంటారు, కొంత దూరం వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ఇంకా సగం దారికి వచ్చేసరికి అసలు ఇన్ని మార్గాలు లేవు, ఉన్నవి నాలుగే, ధర్మార్థ కామ మోక్షాలని తెలుసుకున్న వాళ్ళు, అక్కడి నుంచి ఇన్ని నాలుగు రకాలు లేవు, రెండే ఇహపరాలను తెలుసుకున్న వాళ్ళు అక్కడి నుంచి అని మనం మళ్ళీ ఓన్లీ ఆధ్యాత్మిక సాధనా మార్గంలో ఉన్న మనుషుల గురించి మాత్రమే చూసుకున్నాము. మిగిలిన పశుపక్షాదులు, చెట్లు, పుట్టలు వాటి గురించి కాకుండా మనుషుల గురించి ఆధ్యాత్మికంగా మాత్రమే చూసుకున్నాము, ఆత్మపరంగా అభ్యాసం చేస్తున్న వాళ్ళ గురించి. ఇప్పుడు ఆయన అభిన్నేన చక్షుష అని ఒక మాట వేశారు కాబట్టి పైన యమ నియమాలతో అన్నారు. యమము నియమము, మళ్ళీ ఆ యమము నియమం గురించి వాళ్ళు చెప్తారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాము. ఇక్కడ అభిన్నమైన చూపుతో భేదభావం లేకుండా అన్నారు కాబట్టి భేదభావం లేకుండా ఉండాలంటే రెండో వాడు కూడా లేడు. సాధన చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరిలో కొంతమంది చాలా ముందుకు వెళ్ళిన వాళ్ళు, కొంతమంది మధ్యలో ఉన్న వాళ్ళు, కొంతమంది ఆగిపోయిన వాళ్ళని, ఇట్లా బయట మనుషుల గురించి కాదు, నా గురించే నేను చూసుకోవాలి కదా అభిన్నంగా. కాబట్టి నాలో నా సాధన స్టెప్స్ గురించే చూసుకోవాలి ఇప్పుడు. అందులో ఎట్లా అర్థం చేసుకోవాలంటే, నేను కొంత కొంతగా సాధన చేసుకుంటూ వస్తూ ఉన్నాను. అసలు మరీ అజీవంగా కాకుండా, ప్రాణం మీద తీపితో అసురంగా కాకుండా, ఇంద్రియాల మీద ఇష్టంతో రాక్షసత్వం లేకుండా, ఇవన్నీ కాకుండా ఎక్కడ కొంచెం పైన ఉన్నాను అనుకోండి ఎక్కడో దగ్గర. అయితే ఏం జరుగుతుంది, ఇంకా నేను ఆరు వృక్షోహో మునేహ స్థితిలో ఉన్నాను, ఆరు వృక్షుణ్ణై ఉన్నాను, ఇంకా యోగారూఢ స్థితి కలగలేదనుకోండి. యోగారూఢ స్థితి లేనప్పుడు ఇంకా నా యోగము స్థిరంగా బలంగా లేదు కాబట్టి అది ఒక్కొక్కసారి యోగంలో నుంచి నేను జారుతూ ఉంటాను. ఆ ఆరూఢ్ణి కాలేదు ఇంకా కాబట్టి, ఆరురుక్షుణ్ణి కాబట్టి ఎక్కుతూ ఉన్నాను మెట్లు కదా! ఆ మెట్లు ఎక్కుతూ ఉన్న టైంలో ఒక్కొక్కసారి జారుతాను. నేనే ఏమి మహానుభావులు పెద్దలు ఎంతోమంది మహామహులే జారారు. విశ్వామిత్రుడి దగ్గర నుంచి యయాతి మహారాజ్ దాకా ప్రతి వాళ్ళు జారుతూ ఉంటారు, ప్రయత్నం మీద పైకెక్కుతూ ఉంటారు, జారుతూ ఉంటారు, ప్రయత్నం మీద పైకెక్కుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ గురించి మన వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి అందుకనే చెప్తూ ఉంటారు. నేను కూడా జారుతాను. నేను ఆరువృక్షుణ్ణి ఎక్కుతూ ఉన్నాను. మెట్లు జారుతాను ఒక్కొక్కసారి, ఏదో ఎవరితోటో మాట్లాడతాను, మనసు జారుతుంది. దేనికో దానికి మనసు చిన్నబుచ్చుకుంటుంది, అది జారిపోతుంది. ఎందుకో ఎవరి మీదో అనవసరంగా కోపం వస్తుంది, మనసు జారుతుంది. ఈ దేని మీదో కోరిక కలుగుతుంది, ఏ దోశ తినాలనో, వంకాయ కూర తినాలనో, లేకపోతే ఎవరింటికో వెళ్ళాలనో కోరిక కలుగుతుంది. ప్రతిదానికి మనసు జారుతూ ఉంటుంది. జారినప్పుడు మనం తప్పనిసరిగా చూసుకోవాల్సింది ఎంత వేగంగా జారిపోయింది, ఎంత దూరం కిందికి వెళ్ళిపోయింది, ఎంతసేపు అక్కడే ఉన్నది, ఎంత తీవ్రమైన డ్యామేజ్ కలిగింది ఏమి అని అట్లాంటివి చూసుకోవాలి. మళ్ళీ దాన్ని నెమ్మదిగా పైకి పట్టుకుని వస్తూ ఉండాలి. అదట్లా జారిపోయినప్పుడు, దీనమంటే కిందికి జారిపోయిన సమయంలో నా మీద నేను దయతో ఉండాలి. ఒకవేళ నేను జారిపోయానంటే, ఛీ! నేను ఎప్పుడూ ఇంతే, ఎంత ప్రయత్నం చేసినా అంతే, ఈ కోపాన్ని అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఆ కోరికలు కూడా అసలు ఎంత ప్రయత్నం చేసినా ఆగట్లేదు అని నా మీద నేను కోపం తెచ్చుకుని, రకరకాల శిక్షలన్నీ విధించుకుని, పశ్చాత్తాపాలన్నీ పెట్టుకుని, ఉగ్రమైన విధానాల్లో మళ్ళీ నా మనసుని నిలబెట్టే ప్రయత్నాలు ఇవన్నీ చెయ్యరాదు. ఇట్లా చేస్తే మనసు ఇంకా జారుతుంది. దయతో ఉండాలి. ఒక్కొక్కసారి మనసు జారిందనుకోండి, సరే మంచిది, పెద్దవాళ్ళకే జరుగుతూ ఉంటుంది, నువ్వు ఇంకా ఇప్పుడే మెట్లు ఎక్కుతూ ఉన్నావు, జారితే పర్వాలేదు, మళ్ళీ పైకి రా అని నెమ్మదిగా మనకు మనమే ఊతమందించుకోవాలి. మన మీద మనకు దయ ఉండాలి. ఆధ్యాత్మిక సాధన మార్గంలో ఉన్నాము, మన మీద మనకు ఆ మాత్రం దయ కనికరం లేకపోతే మనం ముందుకు వెళ్ళలేము. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. విసుక్కోకూడదు, నిరుత్సాహపడకూడదు, నిరాశపడకూడదు. ఉత్సాహంగా, ధైర్యంగా జారితే సరే మళ్ళీ ప్రయత్నం చేద్దామని మళ్ళీ మెట్లెక్కుతూ ఉండాలి. అది మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళను మనం దయతో చూడాలి. సర్వభూతాలపైన దానంతో ఉండాలి అని అంటే దాని అర్థం అది. మనం జారుతూ ఉంటే మనల్ని మనం ఆపుకోవాలి, పైకి తెచ్చుకోవాలి, నెమ్మదిగా బుజ్జగించుకోవాలి, మనసుకి నచ్చజెప్పాలి, మన మీద మనం దయ చూపించుకోవాలి. రెండోది, మనకన్నా మనం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నామో అంతకన్నా పై స్థితికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం కదా. ఏదో మనము ఇంద్రియాల మీద, ఇంద్రియ విషయాలపైన కోరికలతో అట్లా లేము, దాటుతూ ఉన్నాము నెమ్మదిగా. ఇంతకుముందు ఏదో 4 పురుషార్థాలు ఉన్నాయి, చతుర్విధ పురుషార్థాలు అనుకున్నాము. ఇప్పుడు అన్ని కూడా లేవు, రెండే ఉన్నాయి ఇహపరాలు అనుకున్నాము. ఇప్పుడు అవి ఇహపరాలు ఎక్కడున్నాయి, ఉన్నదంతా ఒకటే అని ట్రై చేసుకుంటున్నాము. ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా పైకి వెళ్ళాలి. ఎక్కడి దాకా వెళ్ళాలి? ఇక్కడి దాకా వెళ్ళాలి. సమదర్శనాత్ పరంభూతం అకర్తుహు, నన్ను నేను నా పశ్యామి స్థితికి రావాలి. ఈ 33వ శ్లోకం చివరి పాదం దాకా వెళ్ళాలి. అంత దూరం ఒకవేళ నేను వచ్చేసి ఉంటే ఇక్కడ కూర్చొని మాట్లాడేదాన్ని కాదు. ఇక్కడ కూర్చొని నేను ఇంకా మాట్లాడుతున్నానంటే ఇక్కడ ఈ పాదం దగ్గరికి నేను రాలేదు, ఈ మెట్టు దగ్గరికి నేను ఇంకా రాలేదు, ఇక్కడెక్కడో ఉన్నాను. ఇప్పుడు ఏం చేయాలి? నేను ఈ పైన మెట్లున్నాయి కదా, వాటిని చూసుకుంటూ ఉండాలి, వాటిని బహుమానం చెయ్యాలి. నేను వాటన్నిటిని బహుమానం చెయ్యాలి. బహు అంటే బాగా ఎక్కువగా, మానం అంటే కొలమానం వెయ్యాలి. రకరకాల ప్రమాణాలు ఉన్నాయి మనకు. ముఖ్యంగా 3 రకాల ప్రమాణాలు చెప్తారు. మానం అంటే ప్రమాణం, ప్రకృష్టమైన మానము అంటే కొలత. ఆ కొలత ఏమి అంటే జ్ఞానం. మనకు జ్ఞానమన్న ప్రమాణంతో పైగా 3 రకాల ముఖ్యమైన ప్రమాణాలు ఉన్నాయి మనకు. ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఆగమ ప్రమాణం అని. శాస్త్ర ప్రమాణం ఇక్కడ మనం భాగవతం ఇట్లాంటివి పెట్టుకుంటాము. ప్రత్యక్ష ప్రమాణము బ్రహ్మాండమంతా బ్రహ్మమే కదా అని చూస్తూ ఉంటాము. అనుమాన ప్రమాణము దీని వెనకాల ఉన్న కారణం ఏంటి అని ఊహిస్తూ ఉంటాము. ఈ 3 విధాలైన ప్రమాణాలతో, ఆ జ్ఞానంతో మనము పైకి వెళ్ళడం కోసము సాధన చేసుకుంటూ ఉన్నాం కదా ఊర్ధ్వ దిక్కుగా. దాన్ని బహుమానం అని చెప్తున్నారు. ఎంతో లెక్క వెయ్యాలి నువ్వు, ఎంతో కొలత, ఎంతో కొలత. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలంటే ఎంత కొలవాలి వాడు. He needs to scale up to the top most point of the Everest అని చెప్తారు కదా, స్కేలింగ్ అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో కొలమానం వేయడం, కొలత వేయడం. ఎక్కుతూ ఉంటే వాడు వెళ్తూ ఉంటాడు. ఆ రకంగా పైన ఉన్న మెట్ల గురించి బహుమానం ఉండాలి మనకు. కింది మెట్లకు జారుతున్నప్పుడు మన మీద మనకు దయ ఉండాలి. మధ్యలో ఉన్నామనుకోండి, ఇప్పుడు ఏ మెట్టు మీద ఉన్నామో ఆ మెట్టుతో మైత్రి ఉండాలి. మిత్రభావం అంటే, మైత్రి అంటే మిమీతే ఇతి అని దాని వ్యుత్పత్తి. అంటే మానం వేయడము, కొలవడము, జ్ఞానంతో 3 విధాలు లేదా ఎన్ని విధాలైనా సరే, ఎన్ని ప్రమాణాలైనా ఉపయోగించి, రకరకాల ప్రమాణాలను ఉపయోగించి జ్ఞానంతో కొలవడాన్ని మిమితే ఇతి మైత్రి అని దానికి వ్యుత్పత్తి ఉన్నది. అక్కడ ఆ కొలమానం అంటే జ్ఞానంతో ఆత్మని తెలుసుకుంటూ ఒకవైపు, పైనున్న మెట్లు ఇంకా ఎన్ని ఎక్కాలి అని చూసుకుంటూ బాగా బహుమానం ఇంకా ఎక్కువగా దాన్ని అర్థం చేసుకుంటూ, జారితే మన మీద మనము దయతో ఉంటూ, అవసరమైతే మనకు మనం చెయ్యి అందించుకుని పైకి తెచ్చుకుంటూ, మూడు విధాలుగా మనం ఈ సాధన చెయ్యాలి. ఇదంతా అభిన్నమైన చక్షస్సుతో చెయ్యాలి మనము. మనకు మనము భేదం కాదు. మనకు మనం భేదం కాదు. మనం మన మార్గంలో ఎక్కడున్నామని చూసుకోవడం వరకే ఇక్కడ సాధన. అక్కడికి చేరిన తర్వాతే ఇంక మనం ఏంటో మనకు తెలుస్తుంది. అప్పుడు అది అనుభవంలోకి వస్తుంది. అది వచ్చిన దాకా రకరకాల ప్రయత్నాలు చేయాలి. అది జాగ్రత్తగా చేయాలి, దయతో చేయాలి, ఉత్సాహంగా చేయాలి, జ్ఞానంతో చెయ్యాలి అని ఆయన ఎంతో జాగ్రత్తగా చెప్తూ వస్తూ ఉన్నారు గురువుగారు.